అది ఎక్కువ కాలం అదే రకంగా పార్టీని నష్టం చేకూరిస్తే నా సొంత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా చూస్తూ ఓడిపోతూ హోదా మనం కూర్చునే కుర్చీకి గౌరవం ఇవ్వాలి పార్టీ ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు నచ్చినా నచ్చకపోయినా దూర దృష్టితో పార్టీ యొక్క విషయాన్ని పరిగణలోకి తీసుకోలేదు అందరం కూడా దానికి కట్టుబడి ఉండాల్సిన బాధ్యత రికార్సే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆ నిర్ణయానికి కట్టుబడకుండా నేను పెద్ద లేకపోతే మీరు చిన్న అని చెప్పి చేస్తే ఎంత సీనియర్ అన్నా సీనియర్ అంటే ఇంకా దాని ఓర్పు ఎక్కువ ఉండాలి సహనం ఎక్కువ ఉండాలి పని చేయకూడదు నా ఉద్దేశం వచ్చి ఇద్దరికి కూడా చెప్పాలి ఇది నిర్ణయం ఈడ మీరు తెలుస్తారంటే వీళ్ళకే టికెట్ ఇవ్వాలి ఈడ మీరు గెలిచే అవకాశం ఉందంటే తెలుసు అభ్యర్థికే టికెట్ ఇవ్వాలి పార్టీ పట్టుకున్న వ్యక్తి ఇంకెవరన్నా మళ్ళీ గెలిచే అవకాశం లేదంటే వాళ్ళకి నామినేటెడ్ గా అవకాశం కల్పించాలి ఇది నేను కూడా అది పాటించిన కాబట్టి ఈరోజు ఇంత బలంగా చెప్తున్నా నేను రాబోయే నిర్ణయం తీసుకున్నంత వరకు మనకు కావాల్సిన ఒపీనియన్ మనం ఏదన్నా చెప్పవచ్చు కానీ పార్టీ ఒకసారి నిర్ణయం తీసుకొని బీఫామ్ గానీ లేదా పార్టీ లైన్ ఇది అని చెప్పినాక నచ్చినా నచ్చకపోయినా ఆ లైన్ పార్టీలో ఉన్న కరోనా కప్పుల ప్రతి ఒక్కరు ఫాలో అవ్వాల్సిందే నచ్చకపోయినా నచ్చకపోతే నాకు కూడా మాత్రమే మాట్లాడాలి తప్ప ధైర్యంగా బయట వచ్చి మాట్లాడకూడదు ఇది నేను ఒక వ్యక్తుల్లో ఒకరిని ఉద్దేశించి మాట్లాడతాను నేను రోజు పిసిసి ఉపాధ్యక్షుడుగా ఇది నా బాధ్యత ఈ పార్లమెంట్ కి నేను ఉపాధ్యక్షుడు ఉన్న పెద్ద మనిషి కూడా నేను కలిసి వారికి కూడా చెప్తాను ఎందుకంటే పార్టీ నాకు ఉపాధ్యక్షుడుగా ఇక్కడ చెప్పింది కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారికి అదే విధంగా నేను ఇక్కడ ఉన్న కార్యకర్తలు కూడా విజ్ఞప్తి చేస్తున్నా పార్టీకి నష్టమయ్యే పని చేస్తే నష్టపోయేది మనమే మన కళ్ళని మనం పోసుకోవద్దు మనం కత్తి తీసుకొని మన గొంతుని మనం పోసుకునే పరిస్థితి ఎవరు కూడా చేయకూడదు తప్పనిసరిగా ఈ మున్సిపల్ ఎన్నికల్లో ఉన్న అన్ని వాళ్ళు ఉన్న అన్ని వాళ్ళు కూడా కైవసం చేసుకొని మున్సిపల్ చైర్మన్ పీఠం పైన మన వ్యక్తిని కూర్చోబెట్టుకొని ఏదైతే జగిత్యాల జిల్లా కేర్ ఆఫ్ కాంట్రవర్సీస్ కాదు జగిత్యాల అడ్డా అంటే కాంగ్రెస్ అడ్డా అనే విధంగా మనం